వాదున వచ్చునదే కీడు సొమ్ము వసుధను సుమతి. అజ్ఞానులు మాత్రమే వాదోపవాదాలు చేస్తారు, జ్ఞానులు ఎప్పుడూ మాట వరస కూడా అందుకే వాదోపవాదం చేయకూడదు. వాదోపవాదాల వల్ల ఏమవుతుంది? కీడు వస్తుంది. అవతలవాడు మూర్ఖుడు, రెచ్చిపోతున్నాడు, గొడవ చేస్తున్నాడు, అప్పుడు మనం ఏమన్నా తగ్గాలట. జ్ఞానులు ఏం చేస్తారో తెలుసా? కృష్ణుడు లాంటి తెలివైన వాళ్ళు అవతల వాడు అజ్ఞాని వాదిస్తున్నాడు, మన పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు అనుకుంటే వెళ్ళి బాబు నన్ను క్షమించంటట. అది కృష్ణుడి యొక్క రాజకీయ టెక్నిక్. మీరు కూడా అంతే, అవతల వాడు రెచ్చిపోతున్నప్పుడు ఏం చేస్తారు? అనవసరంగా వాడితో వాదించకండి. బీపీ వచ్చేస్తుంది కదా, వాదించేవాడి కోపం వచ్చేస్తుంది, కోపం వచ్చినప్పుడు తగ్గిపోవాలి. ఆ టెక్నిక్ నేర్చుకోవాలి. గురువు గారి దగ్గర మీరు నేర్చుకోవాల్సింది అదే. ఎవడైనా సరే నాకు కోపం వచ్చింది, ఈ క్షణమే నేను రూమ్ ఖాళీ చేస్తాను అనుకో, కూల్ అయ్యి నేను ఖాళీ చేయకనైనా అనాలి. లేదా ఒక అజ్ఞాని రెచ్చిపోయి ఓ పెద్ద ఆయన తెగ తిట్టేస్తున్నాడు అనుకోండి, యారా నువ్వు అని తిట్టేస్తున్నాడు వాడికి రోగిష్టాడు, మూర్ఖుడు, కోపించి పెద్దవాళ్ళని, అందులో అసలు సహజంగా పెద్దవాళ్ళు ఏరా అనొచ్చా? మనకి ఎంత కోపం వచ్చినా ఉచితానుచితాలను ఉంటాయి. ఇప్పుడు ఒక మహాత్ముడు ఆయన పెద్ద ఆయన, ఆయన నాకంటే వయసులో పెద్దవాడు, నా ఇష్టం వచ్చినట్టు తిట్టడమా? రెచ్చిపోయి తిట్టకూడదు, ఏరా అని అసలు అనకూడదు, నువ్వని అనకూడదు. అన్నామంటే మనం అజ్ఞానులం. అలా రెచ్చిపోయి తిడుతున్నాడు అనుకోండి, వెంటనే ఈయన తగ్గిపోవాలి. ఎందుకు వచ్చింది? వాడు మూర్ఖుడు కదా. అందులో పేడలో రాయేస్తే అది మన మొహం మీద చిందుతుంది. అప్పుడు మనం నవ్వుకుని వెళ్ళిపోవటమే. నాయన నన్ను క్షమించన్నావా, వాడు దెబ్బకి చచ్చిపోతాడు, వాడి కిక్కురు మండ, ఈ పాపం అంతా వాడు అనుభవిస్తాడు. అందువల్ల Garuda Puranam మనకు ఒక గొప్ప నీతి చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లో వాదించకు. ఎవడైనా అవతల వాడు రెచ్చిపోయి తిడుతూ ఉంటే వినయంగా నమస్కరించు, నువ్వు తగ్గు, దానివల్ల నీకు లాభం, వాడికి నష్టం. నీ నమస్కారం పొందినప్పటి నుంచి వాడికి పతనం మొదలవుతుంది. నాబోటి వాడు వెళ్ళి క్షమించండి, నా వల్ల అపరాధం జరిగితే అన్నానా నాకు పుణ్యం పెరుగుతుందిట. నాబోటి వాడి నమస్కారం పొంది నా చేత క్షమార్పణ చెప్పించుకున్నాడుగా, ఇక అక్కడి నుంచి వాడికి పతనం మొదలవుతుంది. అలా ఎంతోమంది పతనమై నాశనం అయిపోయారు.